ఒకటి నేను గతంలో చెప్పిన రాష్ట్ర అధ్యక్షుని ఉన్న పంచి ఇప్పటివరకు కూడా భారతీయ జనతా పార్టీలో కమిట్మెంట్ తో పనిచేసే కార్యకర్తలు పార్టీ కోసం పనిచేసే కార్యకర్తల వర్గం అంతా ఓన్లీ మోడీ వర్గం అంత నేను మా ఇంటర్నల్ మీటింగ్ లో కూడా చాలా సందర్భాలు చెప్పిన బండి సంజయ్ వర్గం అని చెప్పి బండి సంజయ్ కోసం పనిచేస్తే కూడా దానికి క్షమించే ప్రసక్తే లేదు వ్యక్తి కోసము గ్రూపులు వారికి అది బండి సంజయ్ కోసం పనిచేసిన ఎవరి కోసం పనిచేస్తే వాళ్ళకి ఎట్టి బస్సు ఇయ్యం పార్టీ కోసం పనిచేయాలి నా పేరు భారతీయ జనతా పార్టీలో ఈ వర్గం ఆ వర్గం ఉండదు ఎవరు అనుకుంట వాళ్ళ మూర్ఖత్వం ఒక్కటి జెండా కోసం పనిచేయాలి పార్టీ కోసం పనిచేయాలి వ్యక్తి కోసం పనిచేస్తే పార్టీలు ప్రోత్సాహం ఉంటే ప్రసక్తి లేదు నాకు పనిచేస్తా ఉండదు ప్రసక్తి లేదు దాన్ని ఎప్పుడు ప్రోత్సహించము దాన్ని అనుమతించము దానికి హుజాబాద్ నియోజకవర్గంలో కర్మీర్ పార్లమెంట్లో ఆ పద్ధతి పోయింది ఎక్కడ లేని సమస్య ఎక్కడికి వస్తున్నది ఎక్కడ లేని సమస్య వస్తున్నది కానీ ఎవరైనా కూడా ఎవరి రాజకీయ భవిష్యత్తు వీళ్ళకి మేము కష్టపడి ఇప్పుడు గట్లంటే బండి సంజయ్కి పార్టీకి పార్టీకి హుజురాబాద్ లో తక్కువ ఓట్లు రావాలని కొంతమంది పనిచేసారు వాళ్ళకి టికెట్ ఇవ్వమంటారా చెప్పు ఇవ్వమంటారు టికెట్ అంత కష్టపడి పనిచేసారు వీళ్ళు ఏ వర్గం ఈయన ఎవరి ద్వారా జరిగిండు ఈయనకి ఎదిగిస్తున్న నిధులు వీళ్ళకి ఎందుకు వీళ్ళ వీళ్ళకి ఎదిగిస్తున్న నిధులు అతను ఒక వర్గాలు లేదు ఇలా నాకు తెలుసు తప్ప ఇప్పుడు చేరినప్పుడు నేను లేను నేను అంత యాక్టివ్ లేను నేను ఎవరు ఎవరికో నాకే తెలుసుదన్న నాకు ఎవరు అసలు పనిచేస్తున్నారు ఇప్పుడు ఈ దేశంలో ఏ ఎంపీ మీరు నమ్మరు ఏ ఎంపీ కూడా ప్రతి గ్రామ పంచాయతీకి ఐదు లక్షల నుంచి ఇరవై లక్షలు ఇచ్చినటువంటి ఒక ఎంపీ నాకు పెట్టారు మీరు కరీంనగర్ పార్లమెంట్ లో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉంటే అన్ని గ్రామ పంచాయతీలకు సరే ఒక పది ఇరవై గ్రామ పంచాయతీ టెక్నికల్ ప్రాబ్లం వలన వీళ్ళకపోయినా ప్రతి గ్రామ పంచాయతీకి ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఈజీఎస్ నిధులు ఇచ్చింది నేనే ఇప్పుడు ప్రారంభోత్సవాలు చేస్తున్నాం మేము ఒక్కొక్క మండలానికి కోటిన్నారా రెండు కోట్ల నిధులు ఇచ్చినాం అన్ని కలిపి ప్రారంభోత్సవాలు చేస్తున్నాం మీరు చూస్తున్నారు మీరు ఎంపీ ల్యాడ్స్ కూడా ఎవరు వస్తా నిన్న నిన్నచ్చిన అంత కోసం తనకి ఇచ్చిన ఎవరు వచ్చినా అందరికి అవి దేనికోసం మనకు కావాల్సింది ఎవరు గెలవాలి పార్టీ కోసం కష్టపడ్డటువంటి కార్యకర్తలు ఎలక్షన్స్ వాళ్ళు పార్టీ కోసం కష్టపడి గెలిపించారు ఆ గెలిపించు మళ్ళా వాళ్ళు ప్రజాపతి చేయాల్సిన బాధ్యత మా మీద ఉంటది లేకుంటే మా దానంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదు సిఆర్ఎఫ్ ఫండ్స్ ఎనిమిది వందల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి వస్తే సిఆర్ఎఫ్ ఫండ్స్ రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు తెలంగాణ కరమీన గోడకి వచ్చిన ఇది వాళ్ళు చెప్పారు మొన్న ఉస్నాబాద్ లో వెంకటరెడ్డి గారే చెప్పారు రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఓన్లీ కరీంనగర్ పార్లమెంట్ యోజన ఇస్తాం ఇప్పుడు మళ్ళా వంద కోట్లు వస్తున్నాయి ఈ దఫా మళ్ళా నూట యాభై కోట్లు మళ్ళీ వస్తున్నాయి గ్రామీణ సడక్ యోజన హైయెస్ట్ పైసలు ఇక్కడ పడితే మీరు రోడ్లు చూస్తున్నారు ఏ కమ్యూనిటీలు ఎవరికి కావాలన్నా బోర్లు కావాలన్న సమ్మర్లో దాదాపు ఎనిమిది వందలకు పైగా బోర్లు ఎంచడం సమ్మర్ తండాలల్లా అక్కడ ఇక్కడ మొత్తం బోర్లు ఎవ్వరు బోర్లు ఆడుతాలో చూసాం ఇక్కడ ఎవరు ఎవరు ఆడతాయిస్తాం బోర్లు ఎవ్వరికి బోర్లు ఎవరికి వస్తాం అంటే ఈ వర్గాన్ని బోర్ చేయదు ఈ బోర్ బోర్లు లేదనుకుంటాం నాకు ఏ వర్గం నాకే తెలియదు ఎవరు ఏ వర్గం ఇప్పుడు నాకు నాకు ఏది వాళ్ళకి ఎదురు నాకు ఏం తెలుస్తుంది కాబట్టి నేను మళ్ళీ వస్తున్నా కొంతమంది గిరి గీసుకొని పండిసంచకే పూజ చేస్తా అంటాను అనుకో వాళ్ళు అవుట్ రాసి భవిష్యత్తు ఒక ఎందుకు ఇస్తాం టికెట్ ఇది ఇప్పుడు నాకు సపోర్ట్ చేసి బండి సజే వర్గమే అని ఎవరు కూడా ఒక టికెట్ ఇయ మోడీ వర్గం అనాలి పార్టీ కోసం పనిచేస్తా ఉలారిటీ ఇది క్లారిటీ ఇది ఇప్పటికైనా కొంచెం అటు ఇటు ఉంటే మీరు పార్టీ జెండా కింద రావాలి నా కోసం నా కోసమే పనిచేస్తారు కానీ ఇంకోటి కోసమే పనిచేస్తోళ్ళు కానీ పార్టీ జెండా కింద రండి ఒక జెడ్పీటీసీ టికెట్ ను సగం పని పనిచేయమనం దాన్ని సర్వే చేస్తున్నాం మనకు కావాల్సింది ఇలా మెజార్టీ మన గెలవాలి అన్ని పీఠాల్లో మనం కైవసం చేసుకోవాలి ఎందుకంటే అభివృద్ధి చేసింది మనం నిధులు తీసుకొచ్చింది మనం కష్టపడేది మనం నా ఇరవై వేల సైకిల్ అంటే ఈ మామూలు సేవ దానికి ఎంత తెరవనికే ఎంత కష్టపడడం నాకు తెలుసు ఎంత మందిని ఒప్పించుకు తెలుసు ఏదైనా బాధలు తెలుసుకోవాలి కష్టాలు తెలుసుకోవాలి మనం చేస్తున్నాం మనం ఇలా మోడీ అయినాక మోడీ కిట్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాం మనం నేను నంబర్ న పోతే బట్టన్ లేవన్న పిల్లలకు బటన్స్ లేవు ఇప్పుడు ఇప్పుడు నేను ఏసీపీ మాధవే చూసాం కింద చెప్పులు లేవు ఇక్కడ మొత్తం చినిగిపోయింది డ్రెస్ మొత్తం చినిగిపోయింది ఒక తృప్తి వాళ్ళకు అరే సైకిల్ వచ్చేది నాకు పోదాం స్కూల్ పోదాం ఈ పేదరికం గురించి మంచి ఆలోచన చేస్తే తప్ప ఇంకేంటన్నా ఈ రాయికి ఇంకెంట రాకాలి రాజకీయాలు చిల్లర జెండా కింద వాళ్ళే అందరికి గెలిపిస్తాను నేను ఈసారి కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్త కరీంనగర్ పార్లమెంట్ లో ప్రతి కార్యకర్తను పక్క పోటీ చేస్తాము సర్వే ప్రకారం టికెట్ ఇస్తాము పోటీ చేస్తాము అందరికి గెలిపించే పూచినది అన్ని చూడగా ఇవాళ బయట ఇదంతా కష్టపడేది ఇప్పుడు ఇద్దరి కోసం ఎవరికోసం నేను ఎప్పి గెలిచిన ఇంకెన్ని సంవత్సరాలు ఇంకా నాలుగు ఏముంటుంది ఇక్కడ ఎందుకు కష్టపడుతున్నాం ఇవాళ మూడు రోజులు ఢిల్లీ ఉంటున్నా దేశం మొత్తం తిరుగుతున్నా నాలుగు రోజులు కర్మలో ఉంటున్నా దీనికోసం కోసం ఉంటున్నాం మనం కానీ ప్రజల్లో కూడా ఒక మంచి సందేశం విశ్వాస నమ్మకం ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో మాత్రమే ఇది చేస్తున్నాం తప్ప ఇవన్నీ బంద్ చేయాలి ఎవ్వరు చేసినా చేయాలి దీన్ని ఎవ్వరు సహించరు మీ మీడియా సోదరులకు కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నారు మాకు సహకరించండి ఇటువంటి న్యూస్ రాకూడదు మీరు మీ చేతులు ఖరాబ్ అవుతాయి మీ మైండ్ ఖరాబ్ అవుతుంది ఆ ల్యాప్టాప్ టాబ్లెక్ కొట్టి కొట్టి మీ చేలు కూడా ఖరాబ్ అవుతాయి దేనికోసం దాంట్లో ఏమవుతుంది ఇప్పుడు సైకిల్ వంచిన రాయింది ఇంకా సైకిల్ వంచాలని రాయింది ఇంకా సమస్య ఇది కావాలని రాయింది మీరు అందరు సహకరిస్తేనే మేము ముందుకు పోతాం కానీ ఇప్పుడు నా కోసం అన్న ఎన్ని రోడ్లు వచ్చిందా హైయెస్ట్ టోట్లు వచ్చినాయి ఎంత మెజార్టీ వచ్చింది ఎవరు వచ్చిందనా కష్టపడే కష్టపడి కష్టపడతాను వచ్చినాయి కాదు ఊహించని విధంగా హైయెస్ట్ టోట్లు వచ్చినాయి ఆ కష్టపడ్డల కోసం నేను పనిచేయాల లేదా పది దీనికోసం బండి సంజయ్ కోసం కష్టపడలే వాళ్ళ పార్టీ కోసం కష్టపడ్డరు పక్క వాళ్ళు టికెట్ గెలిపిస్తాను మీరు నాతోని త్రియటర్లో ఎప్పుడు టికెట్ ఇవ్వాలి నేను మీరు కర్మ చూడండి పోయినసారి కార్పొరేషన్ కూడా నా కోసం నా చుట్టూ తిరుగుటలు ఎవరు టికెట్ ఇవ్వలేదు చూడండి చెప్తా క్లీన్ నా బండి సంజయ్ తోని రోజు వచ్చి మా ఇంట్లో కూర్చొని నా ఆఫీస్లో కూర్చొని బా నువ్వు ఆ హీరో అన్నా జై సంజయ్ అన్నా అని అని నువ్వే పోస్ట్ టికెట్ ఫస్ట్ టికెట్ ఏదని అన్నమాట పార్టీ బాధ్యత ఇప్పుడు కృష్ణారెడ్డి నా నాకు అర్థం పరిచయం జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డి నాకు వ్యతిరేకం చేసిన అడుగు సార్ కృష్ణారెడ్డి కమిట్మెంట్ చేస్తా నాకు వాస్తవ చెప్తున్నా కృష్ణారెడ్డి కమిట్మెంట్ తెలుసు విద్యార్థి పరిషత్ లో తమిళనాడులో ఫుల్ టైమర్ గా ఉండి ఏ విధంగా అక్కడ ఆర్గనైజేషన్ పెంచిండో అనే కమిట్మెంట్ తెలుసు నేనే కృష్ణారెడ్డి ఫోన్ చేసి అవునా కృష్ణారెడ్డి నేనే ఫోన్ చేసి నువ్వు తమిళనాడులో ఎట్లా కమిట్మెంట్ తో పనిచేస్తావు అట్లా పనిచేయబోయి అని చెప్పి జిల్లా అధ్యక్షులు చెప్పి కృష్ణారెడ్డి ఏ రోజు జిల్లా అధ్యక్షులైతే ఉంచుకోవాలి మేము నా వర్గం కాదని చెప్పి దూరం పెట్టినా ఈ వర్గాలు ఏంటన్నా నాకు వాళ్ళకి గెలిచినవి అయిపోయాయి ఇప్పటికే వర్గం ఇంకా నాలుగు సంవత్సరాల వరకు ఏముండదు కానీ కార్యకర్తల భవిష్యత్తు నాశనం లేదు ఈ కార్యకర్తలు ఎన్నికల్లో పాల్గొనబోతున్నారు ఎన్నికల్లో గెలిపించాల్సిన బాధ్యత అనేది ధన్యవాదాలు